T M R Green Meadows project fifty acres లో ఉందండి, with D T C P and RERA approval and bank loan options కూడా ఉంది దీనికి. The highlight ఏంటంటే ఈ project right on the highway అండి. నేషనల్ హైవే, మేడ్చల్ హైవే మీద ఉంది. ప్లస్ పెద్ద ఎక్స్టెంట్ ల్యాండ్ ఇది. And we have an approach from national highway as well as state highway అండి. రెండు అప్రోచ్ రోడ్లు ఉండి, రైట్ ఇన్ the టౌన్కి దగ్గరలో, with all approval and gated community అండి. మంచి వాల్యూ ఫర్ మనీ సైట్ అండి. ఇమీడియట్గా we can expect some residential development to come here, and this is the beautifully developed gated community అండి. టిఎంఆర్ బ్రాండ్ అనేది ఎలా అంటే అండి, I have not seen any real estate company అంత క్లియర్ టైటిల్ ఉండి, అంత డెవలప్మెంట్ ఉండి, అంత మెయింటెనెన్స్ ఉన్న ప్రాజెక్టులు హైదరాబాద్లో ఇది ఒకటే కంపెనీ అండి. లేఅవుట్లో అన్ని డెవలప్మెంట్స్ అయిపోయి ఉన్నాయండి.
Okay.
Complete C C roads, electricity, underground drainage, water tank, park, common amenities, children's playground, fountain, avenue plantation ఇవన్నీ రెడీ ఉన్నాయండి. పెద్ద డిటిసిపి నామ్స్ చేయవలసినవన్నీ చేసాం. ఇంకా దానికంటే అడిషనల్ డెవలప్మెంట్ కూడా కొన్ని చేసాం.